ఈసారి దిత్వా తుఫాను మాకు ఇచ్చిన బహుమతి చూడండి. Hi friends, welcome to gifts of the nature. మొన్న తుఫానుకి మా కైల మీద నీళ్లు అయితే పారుతున్నాయని చెప్పే కదా, ఆ నీటి పారుదల అయితే ఇప్పుడు తగ్గిపోయింది. ఈ నీళ్లు పారడం వల్ల మా కైలుకి చాలా నష్టం వచ్చింది. ఇలా జరగడం ఇది మొదటిసారి కాదు, ఇది మూడోసారో నాలుగోసారో. అక్కడ కనిపించేది ఏరు, ఆ నీళ్లు పొంగి ఈ కాలువ గుండా ఈ సైడ్ అయితే పారతాయి. పోయిన సంవత్సరం కూడా ఇదే విధంగా ఒక తుఫాను వచ్చి ఇదే పని చేసింది. అప్పుడు కూడా ఇదే విధంగా నష్టం అయితే జరిగింది. మీకు ఇక్కడ కనిపిస్తున్న పైరు అయితే వేసి ఇరవై రోజులు అవుతుంది. కై అంతా ఎలా ఉండాల్సిన పైరు అయితే ఇప్పుడు ఈ విధంగా మట్టి కొట్టేసింది మొత్తం. ఏట్లో ఉండే ఇసుకంతా వచ్చి మా కై మీదే ఆనిపోయి ఉండదు. మీరైతే ఇక్కడ చూడొచ్చు క్లియర్ గా. ఒకవేళ ఇప్పుడు మళ్ళీ నారా తెద్దాం అన్నా కూడా ఇది చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. నీళ్లు పారి పారి ఇక్కడైతే గచ్చులాగా అయిపోయింది. పోయినసారి తుఫాను కూడా ఇదే విధంగా నష్టం జరిగితే ఈ ఇసుకంతా ఎత్తి మళ్ళీ మట్టి దోలిచ్చి ఆ కాలువ బోడడానికి నలభై వేలు దాకా ఖర్చు అయింది. అప్పుడు పంట నష్టం, అలాగే ఈ డబ్బులు నష్టమైంది. సర్లే ఈసారి అన్న అంత తుఫాన్లు రావు అనుకుంటే అంతకు మించి వచ్చింది ఈసారి అయితే. ఇక్కడ ఏం చేసినా ఈ కాలువ అయితే కోసేస్తుంది. మీ దగ్గర ఏదైనా ఐడియా ఉంటే ఇవ్వండి. ప్రకృతి కొన్నిసార్లు పరీక్షలు పెడుతుంటది, అయినా కూడా వ్యవసాయం అయితే ఆపేది లేదు. Bye friends.